ELSHADDAI ELSHADDAI సర్వశక్తిమంతుడా, ELSHADDAI ELSHADDAI సర్వశక్తిమంతుడా.
ప్రేమనంటి దేవుని బిడ్డలందరూ ప్రభువును ముందు నామం చెల్లిస్తున్నాను. చదవబడ అధ్యాయంలో ముప్పై ఆరో వచనం దయచేసి చదవండి.
నిశ్చయముగా నేను నా భుజము మీద
నిజముగా నేను నిశ్చయముగా నేను నా భుజం మీద దాన్ని వేసుకుందును, నాకు కిరీటముగా దాన్ని ధరించుకుని.
దానిని వేసుకొందును, నాకు కిరీటముగా దాన్ని ధరించుకొందును.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నిశ్చయంగా ప్రభావానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎన్నికలేని ప్రభావాన్ని పాదాల దగ్గర కూడిన తండ్రి, కొద్ది నిమిషాలు తండ్రి నా మాట కాకిన మాటగా నీ బిడ్డలతో నాతో మాట్లాడు ప్రభు. సమస్తమునైనా నీ పరిశుద్ధాత్మ మాట్లాడు, సహాయం చేతండి. ఈ లేఖనాలైనా ప్రతి బిడ్డకి నాకు గ్రహించి మనస్సు తెచ్చి వాక్యానికి ఆటకు ప్రతి ఆట కనీసములు బంధించి ప్రభు సన్నిధి మెండిగా మాకు సహాయం చేయండి. యేసే పరిశుద్ధ నామాన్ని వేడుకున్నాను తండ్రి.
నిశ్చయముగా నేను నా భుజము మీద దాన్ని వేసుకొందును, నాకు కిరీటముగా దాన్ని ధరించుకొందును.
నిశ్చయముగా నేను నా భుజం మీద దాన్ని వేసుకుందును, నాకు కిరీటముగా దాన్ని ధరించుకుందును. శ్రమలు, బాధలు, కష్టాలు దేవుడి బిడ్డలకు వస్తాయి వస్తాయని చెప్పాడు. అయినా సరే అది నీకేం చేస్తాడైనా మహిమగా మారుస్తాడు. హల్లెలూయా, మహిమగా మారుస్తాడు, గుర్తుపెట్టుకోరు. అందుకని కిరీటాల గురించి దేవుడు అంటే దేవుడి బిడ్డలకు ఏమి దాచి ఉంచాడో, ఏంది ప్రభా మా బ్రతికినంతకాలం శ్రమలైనా మా బంధువులు మనం వెలివేస్తున్నారు, తిరస్కరిస్తున్నారు, లోకమంతా కూడా తిరస్కరిస్తున్నారు, క్రైస్తవులు అంటే రకరకాలుగా భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారు, మనకెందుకు ఈ శ్రమ అని చెప్పి కొంతమంది ఆలోచిస్తారు. కానీ దేవుడి బిడ్డలకి ఒక ప్రత్యేకమైన బహుమానాలు దేవుడు సిద్ధపరిచాడు. అవి ఎలాంటిదంటే కిరీటముగా. చూడు, పాత నిబంధనలు కొన్ని కిరీటాలు ఉన్నాయి, కొత్త నిబంధనలు కొన్ని కిరీటాలు ఉన్నాయి. మీ ఓపిక ఎన్ని వింటానంటే అన్నీ దేవుడు సహాయం చేస్తాడు. అయితే మరి దావీదుకి చెప్తున్నాడు ఇరవై ఒకటి కీర్తన ఒక మూడో వచనంలో, శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నువ్వు అతన్ని ఎదుర్కొన్నావు, అపరంజి కిరీటముగా నువ్వు అతనికి ధరింపజేసినావు. ఎట్లమ్మా? అపరంజి కిరీటముగా అక్కడ మనకు దావీదుకి దేవుడు సహాయం చేశాడు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు.
శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతోటి నీవు అతను ఎదుర్కొంటున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు.
అతని తల మీద అపరంజి కిరీటము ఉంచి ఉన్నావు.
రాసి పెట్టుకుని ఎన్ని కిరీటాలు వస్తాయి అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అపరంజి కిరీటాన్ని గురించి చూసాం. దావీదు గురించి ఇంకో మాట అన్నాడు ఎనిమిదో అధ్యాయం కీర్తన ఐదవ వచనంలో, మహిమా ప్రభావములు కిరీటిగా దేవుడు సహాయం చేశాడు. కాబట్టి మహిమా ప్రభావం, నువ్వు దేవును దేవుని కంటే వాడిని కొంచెం తక్కువగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావంతో వానికి కిరీటము ధరింపజేసినావు. అంటే అర్థమైందా? దేవుడు యేసు ప్రభు ఎట్లా ఉన్నాడో నువ్వు కూడా అంతే.
దేవుని కంటే కొంచెం తక్కువగా, అమ్మా అని కొంచెం తక్కువగా, అంతే, నీకేమైనా లోపం చేయలే. అందుకని ప్రభు ఏమంటాడు? నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు, మీరే నా సహోదరులు, మీరే నా తల్లి అంటాడు. ఎక్కడ తండ్రి నన్ను ఎట్లా ప్రేమించాడో మిమ్మల్ని కూడా అట్లా ప్రేమించాడు. ఎందుకంటే ఆయన మనసును మనం అర్థం చేసుకోవాలా. ఇక్కడ మహిమా కిరీటము ధరింపు. రక్షణ పొందిన తర్వాత దేవుడు ఏమి ఇచ్చాడు? నీవు దేవుని దేవుని నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకోవటం చేసుకోవటం మనుషుడు ఏ పాటి వాడు, వాడిని దర్శించటకు నరుడు ఏ పాటివాడు. అంటే నరుని దర్శించడానికి నరుడు ఏ పాటాడు? ఏమన్నా ఉందా చెప్పు? మన వల్ల ఏమన్నా అయిద్దా? చిన్న బలహీనత వస్తే తట్టుకోలేం. పొరపాటున ఎవరున్న బంధువులు కానీ రక్త సంబంధులు కానీ ఏదైనా అన్నారనుకో బాధపడుతుంటాం. కానీ ప్రభు ఎంత గొప్పవాడే. ఈ దావీదు ఇశ్రాయేల్లో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఒక చక్రవర్తిగా చేస్తున్నావు. నీవు చక్రవర్తి వంశంలో చేర్చబడ్డావు. హల్లెలూయా. నీకు కిరీటం ఉందని గుర్తుపెట్టుకో. అంటే ఈ లోకంలో కిరీటాలు కాదు, దేవుడు ఇచ్చే నీకు కిరీటం మహిమని ప్రభావాన్ని ఆయన కిరీటంగా నీకు సహాయం చేస్తాడు. దేవుని కంటే వాడిని కొంచెం తక్కువగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావంతో వానికి కిరీటం ధరించి చేసినావు. నీ చేతి పనులన్నింటి మీద అధికారం ఇచ్చినావు. ఇచ్చాడా లేదా? చేతి పనులన్నింటి మీద అధికారం ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? వాటికి లోబడుతున్నాం. చేతి పనులంటే గుర్తుపెట్టుకోండి, సమస్తము ఆయన పాదముల కింద ఉంచాడు. అంటే ఆ స్థానంలో నిన్ను గుర్చిపెట్టాడు. అయితే ఆయన ఉచిత కృపచేత పాత నిబంధనలోనే ఏమంటాడంటే నూట మూడు కీర్తనలో నాలుగో వచనంలో అక్కడ ఎంతగా ప్రేమించండి మనుషుల్ని దేవుడు. పాత నిబంధనలోని అమ్మా కరుణ కటాక్షం. అమ్మా ఏముంది? కరుణని కటాక్షాన్ని నీకు కిరీటంగా వచ్చాడు. హల్లెలూయా. మూడవ వచనంలో మా దోషములు నువ్వు కుదుర్చువాడు. సమాధిలో నుంచి నిన్ను పాత పాత నిబంధనలు ఏం చేశాడు? సమాధిలో నుంచి నిన్ను యేసు. అర్థమైందా? సమాధిలోకి ఎవరు పోయారు? మనం పోవాల్సింది. ఆయన వెళ్ళాడు మహిమ ధరించుకొని తండ్రి మహిమ వల్ల మృతుల నుంచి ప్రభు లేచాడు. హల్లెలూయా. ఆయన లేచాడు కాబట్టి నువ్వు కూడా లేస్తావు. అది అలాంటి కిరీటాలు దేవుడు దావీదుకి. మీకు తెలుసా, ఆయన వృద్ధాప్యంలో మంచి ప్రభావంతో ఆయన ముదిమి వచ్చినట్టుగా ఐశ్వర్యం, గొప్ప ఐశ్వర్యంతో. ఈయన గొర్రెలు కాసుకునే వ్యక్తి అండి. ఈయన గొప్పగా ఎట్లా ఆస్వాదించాడంటే దేవుణ్ణి అంతగా ప్రేమిస్తాడు. ఈయన తన జీవితంలో సంపాదించిన సంపాదన అంతా కూడా దేవుడికి ఇచ్చాడు. మీకు తెలుసా, ఒకటి దినవృత్తాంతాలు ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో రెండు లక్షల మణుగుల బంగారము, రెండు కోట్ల ఎండి, ఆ రెండు చాలు. ఇక లెక్కింప సఖ్యం కాని ఇనుము, ఇత్తడి, రాగి. అబ్బా, ఎవరండి ఈ రోజుల్లో అంతగా నా దేవుడు ఆలయము కొరకు నేను సిద్ధపరచడం ఇచ్చి ఏమంటాడంటే ఒకటి దినవృత్తాంతాలు ఇరవై తొమ్మిది దాంట్లో ప్రభావం గల నీ నామాన్ని నేను కొనియాడుతాను, సమస్తము నీ వలనే కలిగిన కదా ప్రభా, నీ వలన నువ్వు మాకు ఇచ్చిన సంపాద్యంలో కొంత మేమిస్తున్నాం. ఐశ్వర్యము, గొప్పతనము, బలము, పరాక్రము అవి నీ దానములు, హెచ్చించువాడువు తగ్గించువాడు నువ్వే. ఇది దావీదు తెలుసుకుంది. అందుకని భూరాజులందరిలో ఆయన చక్రవర్తిగా నిలబెట్టాడు. హల్లెలూయా. నిన్ను హెచ్చించాలన్నా తగ్గించాలన్నా ఆయన వశంలో ఉంది. అయితే నువ్వేం చేయాలా? ఆయనతో సావాసం చేయాలా. వేకువనే లేచి దావీదు సావాసం చేస్తాడు. ఏకువనే లేచి ఆయన బలమును ఆయన ప్రభావము చూడాలని ఎంతో ఆశ కలిగాడు. ఎండిపోయిన భూమి నీళ్లు కొరకు ఏ విధంగా ఆశపడిందో నా దేవుడు కొరకు నేను అంత ఆశ కలిగినాను. అంటే తన జీవితంలో సంపాదన సంపాదన అంతా కూడా మందిరం నిమిత్తం దేవుడు అక్కడ ఇచ్చినట్టుగా మనకు దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి దేవుడి దగ్గర దేవుడిని అంతగా ప్రేమించాడు కాబట్టి ఆయనకి ఒక అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టాడు దావీదుని. అయితే ఈ భూరాజులు అయితే మనకి ఆ కిరీటాలు కాదు దేవుడు, యేసు ప్రభు మనకి మనకి ఏ కిరీటం ఇస్తున్నాడంటే చూడండి, మనకి ఏమంటున్నాడంటే ఒకటి రెండు తిమోతి నాలుగో అధ్యాయం, మంచి పోరాటం పోరాడుతుని అపోస్తలుడైన పౌలు అంటాడు చూడండి, మంచి పోరాటం పోరాడుతుని,
మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకో,
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి.
అది ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. గుర్తుపెట్టుకోండి, విశ్వాసం పోగొట్టుకున్నావా మొత్తం అయిపోతాయి. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం. మధ్యలో ధర్మశాస్త్రం వచ్చింది, అబ్రహాము దేవుడు నమ్మిను, అది దేవుడికి ఆయనకి నీతిగా ఎంచబడింది. అంటే విశ్వాసం కాపాడుకో. నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి సాతాను రకరకాలుగా. ఇప్పుడు యోబుకిను దేవుడు మధ్య ఏం పోరాటం జరిగింది? యోబు నోటితోటి అమ్మా నేను దేవుడిని దూషింపజేస్తాను, ఇదే పోరాటం. దేవుడు ఏమంటాడు? నా యోబు నా బంగారం, నా సువర్ణం, నాకు శ్రేష్టమైన బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని శ్రమలు వచ్చినా సరే నా యోబు నన్ను దూషించడు, నాకు తెలుసు. అయితే నువ్వు బాగా నువ్వు ఆస్వాదించావు కాబట్టి ఆయన నిన్ను ఘనపరుస్తున్నాడు. నువ్వు ఒక్కసారి నాకు అట్లా అవకాశం ఇస్తేనే నేను ఆయన కలిగింది మొత్తం తీసేస్తాను, ఆయన నోటితోనే నిన్ను దూషింపించడం చేస్తాను చేస్తాను. ఇది పందెం అనమాట. సరే అవకాశం ఇచ్చాను పన్నాడు. మొత్తం ఒకే రోజు పది మంది బిడ్డలు, తనకు కలిగిన ఆస్తి మొత్తం వెళ్ళిపోయింది. ఏమన్నాడు యోబు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును, యెహోవా నామానికి స్తుతి కలుగును గాక అన్నాడు. హల్లెలూయా. అది విశ్వాసం. తన భార్య వచ్చి అంటుంది, ఇంకా నువ్వు యథార్థత వదలకుండా ఉన్నావా?
ఇంత జరిగినా కూడా, ఇంత నష్టమైనా సరే దేవుడు దూషించి సావరాదో అని అంది తన భార్య. దేవుడు వల్ల మేలేనా కీడు అనుభవించదగ్గ మూర్ఖురాలు మాట్లాడితే మాట్లాడతావని అని చెప్పి అన్నాడే కానీ ఒక్క మాట కూడా దేవుడిని అనలేదండి. అది ఆ మాటే ఏవుని నా మాటికి నేనే చూస్తా, శరీరం లేకపోయినా సరే నేను చూస్తా, నా ప్రభుని కన్నులారా చూస్తా, నా మట్టికి నేనే చూస్తా. ఎంత విశ్వాసం అంటే అంత విశ్వాసంతో ఉన్నాడు కాబట్టి ఆయనకి మళ్ళా రెండంతల ఆశీర్వాదాలు ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. అతను ఎముకలతో ఉన్న శరీరాన్ని మళ్ళా నూతన శరీరం ఇచ్చాడు, రెండంతల ఆశీర్వాదం. ఆ విశ్వాసం. అందుకని అపొస్తలుడైన పౌలు మనకు పాత నిబంధనలు యోబు కనపడతాడు. మరి కొత్త నిబంధనలు ఏమన్నాడు? నేను మంచి పోరాటము. ఇదేమ్మా ఇదేమో పూల మీద బాగా నడిచే బాట కాదు, గుర్తుపెట్టుకుని అట్లా నడిచేవాళ్ళు చాలామంది ఉంటారు, ఇది మనకు అనవసరము. కానీ క్రైస్తవుడికి పోరాటం లేకపోతే నువ్వు క్రైస్తవుడి కానే కాదు. పోరాటం అనేది ఉండాల. ఆ పోరాటంలో నిన్ను ఊరక నిలబడతాడు. యుద్ధం ఎవరిది? ఆయనది. యుద్ధం యెహోవా. నువ్వేం చేస్తావు? వాడితో నువ్వు యుద్ధాన్ని ఆయన చేశాడు, అన్నీ ముగిచ్చాడు. యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితమే యుద్ధం ముగిచ్చాడు, సమాప్తమైంది. నీకు సాధారణంగా కలుగు శ్రమ తప్ప ఏది రాని. దేవుడు నమ్మదగిన వాడు కనుక మంచి పోరాటం పోరాటానికి ఈయన సిద్ధపడ్డాడు. మరి నీకు పోరాటం అంటే నువ్వు నిలబడుతున్నావు, నువ్వు నిలబడి చాలు అంతే, జస్ట్ అంతే. నువ్వు చేయాల్సిన పని నువ్వు నిలబడి చాలు. ఈ విషయంలో నాకు సహాయం చేస్తావు ప్రభా అని చెప్పి విశ్వాసమైన మాటలు మాట్లాడు. వారి వారి అవిశ్వాసాన్ని బట్టి యేసు ప్రభు అనేకమైన కార్యాలు చేయలేదంట. విశ్వాసమే అద్భుతం జరిగించింది. ఏ కార్యం జరిగించినా కూడా దేవుడు దైవ గ్రంథంలో విశ్వాసమే. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందమ్మా, నీ విశ్వాసం నిన్ను బాగు చేసిందమ్మా, నీ విశ్వాసం నీకు రక్షణ కలగజేసిందని ప్రభు అంటాడు. విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడుగా ఉండడమో అసాధ్యము. అందుకని విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఇక్కడ ఏమన్నాడు? నేను ఇప్పుడే ప్రాణార్పంగా పోయబడుచున్నాను, నా నిన్నాల కాలము సమీపంలో, నేను మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి ప్రభు అది నాకు మాత్రమే కాక తన ప్రత్యక్షతకు అపేక్షించు వారందరికీ.
అనుగ్రహించును.
ఎవరైతే దేవుని ఎదుట నేను చూడాలా, దేవుడి ఎదుట నేను నిలబడాలా అనుకున్న వాళ్ళందరికీ ఇది ఇస్తాడు. నాకు ఒక్కడికే కాదు, అందరికీ ఇస్తాడు వాగ్దానం. కాబట్టి ఇప్పుడు ఏ కిరీటం చూసాము? నీతి కిరీటం చూసాం. అమ్మా చాలామంది అబ్బు అతిశయం కిరీటం కోసం ఎదుగుతున్నాడు భూలోకంలో. అతిశయం వాడు చెచ్చా ఆ తిరుపతిలో జూ పార్కులో పోయి ఆ పులి ముందు దూకాడు కావాలి, అది శుభ్రంగా ఏం చేసింది? కొరికేసింది శుభ్రంగా. అది ఇందాక మనం ఉన్నాం, సింహాల బోన్లు వేసినా దానియేలు పులి సింహం ఏం చేయలేదంటే దానియేలు భక్తుడు కాబట్టి తన దూత వచ్చి అడ్డం నిలబడింది. వీడు నన్ను చూడు, నా పర్సనాలిటీ చూడు, నన్ను చూడు అని చెప్పి సింహం మూతే అది ఊరుకుంటుందా?
అది శుభ్రంగా కొరికేసింది, శుభ్రంగా చచ్చిపోయాడు. దేనికి అదే ఫ్లెక్స్ ఏదో తీసుకోవడానికి పోయాడు అనమాట. సింహం దగ్గర నేను పోయాను చూడని చెప్పడం. అతిశీగా అయ్యేందుకురా నాయన, ప్రాణం ఎంత విలువైనది, అది ముందు ప్రాణం నిలబెట్టుకో. అందుకని ప్రభులో అతిశీ కిరీటము. ఈ లోకంలో అనేక కిరీటాల కోసం చాలామంది చూస్తుంటారు. మనం యూట్యూబ్లో చూస్తుంటాం కొంతమంది అబ్బా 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 ఆ గోడ నుంచి దూకటము, అక్కడి నుంచి పైనుంచి దూకటము, ఆ నదులు దూకటము, దాన్ని ఫ్లెక్స్ తీయటం, ఇవన్నీ ఏమన్నా అనుకోవాలా, అబ్బా ఎంత గొప్పవాడివి అని చెప్పి అనుకోడు. కానీ అపోస్తుడైన పౌలు ఆ కిరీటం కోసం కాదు. మనకి ఒకటి కోరింది తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన చూడండి.
గాలిని కొట్టినట్లు నేను పోట్లాడట్లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత
ఇరవై ఐదు ఇరవై ఐదు మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయంలో మితముగా ఉంటాడు.
మితముగా వారు క్షయమగు కిరీటమును పొందుటకును
అమ్మ ఏమి కిరీటము? క్షయమయ్యే కిరీటం. అది ఎప్పుడైనా సరే బంగారపు కిరీటం ఇవ్వచ్చు. చాలామంది కొంతమంది నాకు రాష్ట్రపతులు ఇంకా అనేకమైన మెడల్స్ ఇచ్చారు, నా ప్రతిభ చూసి నా టాలెంట్ చూసి అని చెప్పి చెప్పుకుంటారు. వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నాయి, కానీ అవన్నీ భూ భూ సంబంధం అవి ఎంతమటికి కొంతమందికి అవి ఎందుకు పనికిరావు అనమాట. అవి క్షయమైపోతాయి. ఒకవేళ డబ్బులు లేకపోతే అమ్ములు అమ్ముకోవాలని ఏమి ఎవరు కొనేవాళ్ళు కూడా ఉండరు. కనుక ఇక్కడ అంటున్నాడు, మనమైతే
మనమైతే అక్షయమగు కిరీటమును
అక్షయం అంటే దేవుడు కంటికి కనపడంది. మన దేవుడు అక్షయమైన దేవుడు. ఈ లోకానికి ఏం కావాలా? ఒక చిహ్నం కావాలా, ఒక బొమ్మ కావాలా. కానీ అక్షయం అంటే కంటికి కనపడవు. అక్షయ బీజం నుండి పుట్టిన వాడు కనుక మనము మనం క్షయ బీజం నుండి పుట్టిన వారు కాదు, అక్షయ బీజమును, అక్షయమైన కిరీటం మనకు ఉన్నదనే సంగతి మనం తెలుసుకోవాలా. అక్షయమైన కిరీటం కొరకు ఏం చేస్తాడైనా
పొందుటకును మితముగా ఉన్నాము.
మితంగా ఉన్నప్పుడు పరుగు పందిలో మంచిగా పోరాడాలనుకుంటే వాడు ఏం చేస్తాడు? చాలా చక్కగా అమ్మా మత్తు పదార్థాలు కాకుండా మంచి బలమైన మంచి న్యూట్రిషన్ ఫుడ్ తిని ఉదయం లేచి నాలుగు గంటలకు లేచి ఏం చేస్తాడు? రన్నింగ్ చేస్తాడు బాగా. పరుగు పందెలు అంటే వాడు గెలవాలి కదా. వాళ్ళు ఎన్నో నెలలు ప్రాక్టీస్ చేస్తే కానీ, ఇప్పుడు బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు కూడా అంతే, క్రికెట్ ఆడేవాళ్ళు కూడా అంతే, దాన్ని ప్రాక్టీస్ చేస్తారు వాళ్ళు, మితంగా ఉంటారు. అంతేగాని బాగా కడుపు నిండా తిని బాగా నిద్రపోయారు అనుకో, ఒళ్ళు ఎక్కువైపోద్ది. ఒళ్ళు ఎక్కువైతే నువ్వు పరిగెత్తలేవు. వాళ్ళు మితంగా ఎందుకు ఉండాలి మితంగా? అందుకని అందుకని మనం క్రైస్తవులు అన్ని విషయాలు మనం ఏం చేయాలా? మితంగా ఉండాలి. మన పరిధిలో మనము ఉండాలి, మితంగా ఉండాలి. జీవన సంబంధమైన వాటిలో ఇరుక్కునకొద్దు అంటాడు. అది జీవన సంబంధమైన ఇరుక్కున్నావు అనుకో సపోజు, అది నిన్ను వెనక్కి లాగిద్ది. కాబట్టి మితంగా ఉండటం నేర్చుకో. మితమ మితం ఎందుకంటే ఆయన అంటున్నాడు, ఆ తర్వాత ఇరవై ఏడు వచ్చిన అంటున్నాడు, నేను గాలి కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత,
నేనే భ్రష్టునై పోవుదునేమో అని.
చాలామంది ప్రకటిస్తారు కానీ నిలబడలేరు.
నిలబడలేరు. వాక్యంలో ఉంది, నన్ను వెంబడించేవాడు తల్లిని తండ్రిని భార్యని పిల్లకాయని అన్నదమ్ముల్ని అక్కచెల్లెల్ని అందరిని విడిచిపెట్టినవాడు నావాడు, విడిచిపెట్టని వాడు నావాడు కాదు. చెప్పాడు కదా, నా నిమిత్తము సువార్త నిమిత్తం భూములైనను ఇల్లులైన అన్నదమ్ములైన అక్క చెల్లెను విడిచిపెడితే నూరు రెట్లు తర్వాత అదిగాక నిత్యజీవం చెప్పాడు కదా ప్రభు. ఎవరు విడిచిపెడుతున్నాం మనం? నిలబడలేము. అందుకని కొంతమంది చెప్తారు కానీ చేయి చేయలేరు, విడిచిపెట్టాలి కంప. అబ్రహాము తన దేశాన్ని విడిచిపెట్టెను, తన బంధువులను విడిచిపెట్టెను, తన రక్త సంబంధులు విడిచిపెట్టెను, నేను చూపించిన చోటకి వెళ్ళమన్నాడు. యెహోవా చెప్పినట్టు అబ్రహాము వెళ్ళాడు. అందుకని ప్రపంచంలో అన్ని విషయాల్లో దేవుడు అబ్రహాముని ఆస్వాదించాడు. అబ్రహాము ఎవరు? విశ్వాసాలకి తండ్రి. మన తండ్రి ఎవరు? శరీర ప్రకారం అబ్రహాము. విశ్వాసాల కర్త ఎవరు? యేసు ప్రభు. దాన్ని కొనసాగించాడు. సైన్యములకు అధిపతి ఆయన, విశ్వాసాల కర్త. ఆయన అంటాడు, తన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపిగ్గా పరిగెత్తండి. అంటే సులువుగా చిక్కులు పెట్టి పాపమునకు విడిచిపెట్టి
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి
ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూసుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తు.
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుము.
అది విశ్వాస పరిగా, విశ్వాసంలో పరుగు ఒకటి ఉన్నది. ఓపికగా పరిగెత్తాలా. సులువుగా చిక్కులు పెడుతుంది మన బంధువుల ద్వారా, ఇంట్లో కానీ ఇంకా రకరకాలుగా ఈ లోకాశలు కానీ నేత్రాశ, శరీరాశ, జీవకుటము ఇవన్నీ కూడా వెనక లాగుతాయి, సులువుగా చిక్కులు పెడతాయి. విశ్వాసాలకి కర్త దాన్ని కొనసాగించేవాడు. ఆయన కొనసాగిస్తున్నాడు, మనము కాదు. ఆయన మనలో ఉండి నడిపిస్తున్నాడు, మనం నడవటంలా. ఇప్పుడు మనలో ఉన్న జీవం ఎవరిది? ఆయనది. అమ్మా పైకి విమానం పోతుందంటే విమానం నువ్వు నడుపుతున్నావా లేకపోతే డ్రైవర్ నడుపుతున్నాడా? విమానంలో ఉన్న ఇంజిన్ నడుస్తుంది. హల్లెలూయా. విమానంలో ఉన్న పెట్రోల్, వైట్ పెట్రోల్లా అది పోస్తే అది పైకి పోద్ది. అంతేగాని పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను నన్ను నడిపిస్తున్నాడు. ఎందరు దేవుడి ఆత్మచేత నడిపించబడతారు వారు దేవుడి కుమారులు. ఆత్మ నడిపిస్తుంది, గుర్తుపెట్టుకో. ఆత్మ నడిపించేది, ఆత్మే మాట్లాడేది, ఆత్మే జీవించేది, ఆత్మే నిన్ను పరిశుద్ధపరిచేది, నీ స్వభావాన్ని మార్చేది ఆత్మే, నీకు కన్నీరు కలగజేసేది ఆత్మే, నీకు పశ్చాత్తాపం కలగజేసేది ఆత్మే. శ్రమల్లో ఉపద్రవంలో నువ్వు నిలబడేది ఆత్మే. ఒకటి దశ నాలుగో ఒకటి దశ ఒకటి నాలుగులో ఉపద్రవంలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నిలబెడతాడు. సహోదరులరా, అనగా మా కాక శక్తితోనూ పరిశుద్ధాత్మ శక్తితోనూ సంపూర్ణ నిశ్చితోటి నీ యొద్దకు వచ్చిన సంగతి మాకు తెలియదు. మీ నిమిత్తం మేము మీ ఎడలెట్టి వారమై ఉన్నాము ఎరుగుదురు. పరిశుద్ధాత్మ వల్ల కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవంలో మీరు అంగీకరించారు. హల్లెలూయా. దేవుడు ఉంటే నాకెందుకు జరిగింది, నాకెందుకు ఈ శ్రమ వస్తుంది అని అంటారు. పరిశుద్ధాత్మ ఉంటేనే ఉపద్రవంలో నీవు వాక్యాన్ని అంగీకరిస్తావు. ఎన్ని శ్రమలు వచ్చినా నా యేసయ్య నా కోసము ప్రాణం పెట్టాడు. తల్లి విడిచినా తండ్రి విడిచినా ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. నా కొరకు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చాడు. నా పాపము నిమిత్తం, నా దోషము నిమిత్తం, నా అతిక్రమాల నిమిత్తం, నా రోగము నిమిత్తం, నా దరిద్రత నిమిత్తం ఆయన దరిద్రత అనుభవించాడు. అవమానాలు, నా అవమానం కొరకు ఆయన భయంకరమైన అవమానాలు అనుభవించాడని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మీరు దేవుడి పిల్లని ఆత్మ మన ఆత్మతో సాక్ష్యం ఇచ్చిద్దంట. హల్లెలూయా. అర్థమైందమ్మా? రోమా ఎనిమిది పదహారులో ఉంటుంది. మీరు దేవుడి పిల్లలైతే అమ్మా శ్రమ వస్తుంది. ఆస్తి పంచుకోవడానికి కిరీటాలు కావాలంటే రేపు అడుగుతావు కదా, ప్రభు వాళ్ళకి ఇచ్చే కిరీటం నాకు ఇది అంటావు. కానీ అక్కడ ఏమంటున్నావు? దేవుడి పిల్లలైతే వారసులు.
మనము దేవుని పిల్లలమని.
సాక్ష్యం ఇస్తున్నాడు. పిల్లలమైతే వారసులు అనగా దేవుడు వారసులము. క్రీస్తు కూడా శ్రమ పొందుటకు, మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడినట్టులా క్రీస్తు తోటి వారసు. శ్రమ వద్దు, మళ్ళా ఏం కావాలా మనకి? కిరీటం కావాలా. ఎటు వస్తుంది? శ్రమ కావాలా, శ్రమ ఉంటుంది, అర్థం చేసుకుని. అందుకని ఈ భూలోకంలో కిరీటాల కోసం చాలామంది ప్రయాసపడుతుంటారు, అవి కొంతకాలం వరకే. కానీ దేవుడిచ్చే కిరీటాలు యుగ యుగములు జగజగములు శాశ్వతంగా ఉంటాయి. ఎవరైతే ఆయన కొరకు ఎక్కువగా అవమానాలు పొందుతారో, ఎవరైతే ఆయన కొరకు కష్టపడతారో, ఎవరైతే ఆయన కొరకు నిలబడతారో వారికి ఈ కిరీటాలు, అందరికీ కిరీటాలు వస్తాయని మాత్రం నేను చెప్పను, కానీ గుర్తుపెట్టుకొని, అందుకే అవమానంకు రెట్టింపును ఘనతనిస్తాడు మన ప్రభు. ఆయన నీకు కిరీటం, ఎందుకంటే నీవే ఆయన దేహానివి, నీకు ఆయన శిరస్సు, ఆయన మీద కిరీటం ఉంటుంది. నిన్ను తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెడతాడు, నీ పాదముల కింద సమస్తము ఉంచుతాడు, గుర్తుపెట్టుకో. అందుకని ఆ కిరీటం దేవుడు అనుగ్రహిస్తాడు. యాకోబు ఒకటి పచ్చి పన్నెండులో అంటాడు, అందుకే శోధన సహించినలా దేవుడు తాను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన ప్రకారం శోధన సహించేవాడు ధన్యుడు. అతనికి శోధనగా నిలిచిన వాడై ప్రభును ప్రభు తాను ప్రేమించిన వారికి ఆయన జీవ కిరీటం ఇస్తాడు తను ప్రేమించాడు. ఇప్పుడు మనందరూ ప్రేమించాడు లేదా? ప్రేమించే కదా ఆయన మన కోసం ప్రాణం పెట్టింది. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. తన అద్వితీయ కుమారుడు విశ్వాసం ప్రతి ఒక్కడు నశింపక నిత్య జీవం, జీవ కిరీటము ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అందుకని ప్రభు ఎంత గొప్ప దేవుడు అండి. కాబట్టి శోధన అనేది వస్తుంది, వస్తాను చెప్పాడు లేదా యేసు ప్రభు? అయినా నువ్వు భయపడాల్సిన అవసరం, నా వైపు చూడు, నువ్వు యుద్ధం చేయలేవు. మనం పోరాడినది శరీరంతో కాదు, ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధమైన లోకనాథులు, ఆకాశముల దురాత్మ సమూహములు, ఇవన్నీ ఇవన్నీ క్రైస్తవులతో పోరాడుతున్నాయి. దానికి మరి సర్వాంగ కవచము ఆయన. ఎప్పుడైతే నీవు బాప్తిసం తీసుకున్న వెంటనే క్రీస్తుని వస్త్రముగా ధరించుకున్నావని వాక్యంలో ఉన్నది. ఎందుకంటే ఆయన క్రీస్తుని ధరించుకొని నువ్వు నిలబడు, యుద్ధం ఆయన చేస్తాడు, కిరీటం నీకు ఇస్తాడు. జస్ట్ అంతే. నీవు పుట్టక మునుపు పోరాటం ముగించబడింది. నీవు ఈ భూమి మీద పుట్టక మునుపు ఆయన నీ కొరకు ఎన్నో త్యాగాలు చేశాడు. ఎంతగానో ఒక మంచి ప్రణాళిక, ఒక పద్ధతి ప్రకారం ఆయన నీ కొరకు అన్ని సిద్ధపరిచాడు. అందుకని వాక్యం చదువు, ప్రార్థన చేసుకో. నీకు వాక్యం చదవకుండా ప్రార్థన చేసుకోకుండా ఓరక ఏదో ఆదివారం వచ్చి వినిపోతే సరే ఉపయోగ ఉపయోగం లేదు, నీకు అర్థం కాదు. కొంతమందికి వాక్యం వినేటప్పుడే అర్థం కాదు. ఒకవేళ కొంతమందికి వాక్యం వినటానికి ఇష్టపడరు, అదేందో నాకు అర్థం కాల. మళ్ళీ నలుగురు కూర్చొని మాట్లాడటానికి మాత్రం ఎంత ఇష్టపడతారు అనమాట, గంటలు గంటలు మా మా ఇష్టపడతారు. మళ్ళీ వాక్యం వినటానికి ఇష్టపడరు, నాకు అర్థం. అదేందుకని వాక్యం దొరికిన వారికి జీవమును సర్వశరీరముకు ఆరోగ్యము. యాకోబు అక్కడ అట్లా అంటున్నాడు. పేతురు ఏమంటున్నాడు? ఒకటి పేతురు ఐదో అధ్యాయం నాలుగో వచనంలో, వాడబారని కిరీటండి, అన్నీ వాడిపోతాయి. నీ ఒంటి మీద గుడ్లు కూడా వాడిపోతాయి, తర్వాత నీ శరీరం వాడిపోద్ది, బిల్డింగులు వాడిపోతాయి, భూమి ఆకాశములు గతించిపోతాయి. వాడబారని కిరీటం నీకు ఇస్తా అన్నాడు. నాలుగు ఐదు నాలుగు ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమ కిరీటం మీరు పొందు. ఏమమ్మా వాడిపోయేది మనం వాడిపోయేది కాదు. యేసు ప్రభు మనకిచ్చి గిఫ్ట్లు, అర్థమైందా? ఆయన మంచి శ్రేష్టమైన, ఈ లోకంలో ఎవరు ఇయ్యరు. యేసు ప్రభు మనకిచ్చిన గిఫ్ట్లు అంతగా ఆశీర్వాదం. ఒక్క మాట చెప్పలా, ఆయన మన కోసం ప్రాణమే పెట్టాడు. అమ్మా మనం దరిద్రులమే, కానీ ఆయన మన కోసం వేయడమా? ఆయన ఐశ్వర్యవంతుడే, మన కోసం వేడు దరిద్రుడు. ఆయన ఆరోగ్యవంతుడే, కానీ ఆయన పొందిన దెబ్బల చేత మనకేమిచ్చింది? స్వస్థత. ఆయన గాయాల్లో మనకు స్వస్థత వచ్చింది. ఆయన అభిషేకం మనకిచ్చాడు. తండ్రి నువ్వు నాకు అప్పచెప్పిన పని సంపూర్ణంగా నెరవేర్చి నీ నామానికి నేను మహిమ తెచ్చుకును. పది దినాలు శ్రమ కలిగినా సరే నమ్మకంగా ఉండు. ప్రకటన రెండు అధ్యాయం పది వచనం. సాతాను నిన్ను శ్రమలు అంటే నీ నోటితో దూషింపు చేయటానికి దేవుడు ఏంది ప్రభా మాకు పరీక్ష అంటాడు అని అంటావు. కానీ పది దినాలు శ్రమ తగిలా నమ్మకంగా ఉండు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో పోయి వేయింపబోచున్నాడు.
శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నాడు.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా నేను నీకు జీవ కిరీటం.
పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తున్నాను. హల్లెలూయా. నమ్మకంగా ఉండు. పది దినాలు పది దినాలు ఇంట్లో ఇబ్బంది వస్తుంది, కరువు వస్తుంది, అది చెర. చెర అంటే అలా సెరసాలు ఎత్తారనుకోబాకు, అప్పుడు ఆనాటికలో అది రకరకాల చెరలు ఉంటాయి. అయినా విడిపీయటానికి ప్రభు సామర్థ్యము కలిగిన వాడు. హల్లెలూయా. బలాఢ్యుడి చేతిలోంచి కూడా విడిపిస్తాడు. ఆయన ఒక్కడే భూమి మీద పరలోక రాజ్యంలో సర్వాధికారము కలిగిన వాడు ఆయన ఒక్కడే. కనుక ఇంకా చాలా కిరీటాలు ఉన్నాయి కానీ సమయం లేదు. ఈ కిరీటాలన్నీ దేవుడు మనకి ఇవ్వటానికి ఆయన ఈ కిరీటం ధరించుకున్నాడు తెలుసా? అది ఏ కిరీటము? మనకు ముళ్ళ కిరీటం పెడితే ఎట్టుంటుంది? అసలు సహిస్తామా? అబ్బే నేను చచ్చిపోతాను ప్రభా అంటూ ఉంటాం. మనకు అన్నీ గొప్పలే కావాలి మనకి, చిన్నోడు మొదలుకొని పెద్దోడు వరకు కూడా. కానీ ఆయన సహించాడు కదా. ఇరవై ఏడు మత్తయి సువార్త ఇరవై తొమ్మిదిలో అనుకుంటా, ఆయన ముళ్ళ కిరీటం పెట్టి వస్త్రాలను తీసివేసి తలకి కొట్టి రక్తం కారుతుంది, చేతికి ఒక ముళ్ళ కర్రనిచ్చి రకరకాల అపహసించారు, ఉమ్ము వేశారు. ఈ కిరీటాలన్నీ నీకు ఇవ్వటానికి అంటే యేసు ప్రభు ఎన్ని శ్రమలు అనుభవించాడో నీ కొరకు నా కొరకు, ఎన్ని బాధలు అనుభవించాడో నీకు అర్థం కావట్లా. అంత నమ్మదగిన వాడు. కనుక నీవు భూమి మీద పుట్టకమునుపే ఇవన్నీ రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ముళ్ళ కిరీటము ధరింపను. మనం చేసిన పాపాల నిమిత్తం చేతుల్లో మేకులు గుచ్చబడ్డాయి. మన కాళ్ళతో చేసిన పాపాలకి కాళ్ళకి మేకులు గుచ్చబడ్డాయి. మనం శరీరంతో చేసిన పాపమునకి శరీరము చీల్చబడింది. మన ఆలోచన చెడ్డవి కాబట్టి ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టాడు. కాబట్టి ఇవన్నీ కిరీటాలన్నీ నీకు రావటానికి గల కారణం ఏంటంటే ఆయన ఆ ప్రక్రియ, ఆయన అవమానం పొందాడు కాబట్టి నీకు రెట్టింపు ఘనతనివ్వటానికి సామర్థ్యం కలిగిన వాడు దేవుడు. నమ్మదగిన వాడు అమ్మా, మనం నమ్మదగిన వారము కాదు. కాబట్టి ప్రభువు నమ్మదగిన అందరినీ ప్రేమించాడు. ఆయన దగ్గర నమ్మకంగా మనం ఉంటే నీకు ఈ కిరీటంలో ఇస్తాడు కంపల్సరిగా. ఆయన ఎవరికి నేను ఇచ్చేవాడిని కాదని కాదు, కానీ కొన్ని శ్రమలు వస్తాయి. శ్రమలో నువ్వు నిలబడుతున్నావా? శోధన వస్తుంది. శ్రమలో శోధనలో నువ్వు నిలబడుతున్నావా? శోధనలో నిలబడ్డప్పుడు ఈ కిరీటాన్ని ప్రతి ఒక్కరికి దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే కంపల్సరిగా. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరే నా ఆనందం, మీరే నా మహిమ కిరీటం అంటాడు. ఎందుకంటే మనం ఆనందం ఆయనే కనుక ఆయన మనల్ని ధరించుకున్నాడు మనం తెలుసుకోవాలా. యేసు ప్రభు అంత నమ్మదగిన వాడు కాబట్టి ఇంకా పాత నిబంధనలో దావీదుకి ఎలాంటి కిరీటాలు చూసాం, కొత్త నిబంధనలో మనకి ఎలాంటి కిరీటాలు ఇచ్చాడు కూడా చూసాము. ఆ కిరీటాలు పొందుకోవటానికి దేవుడు మనల్ని పిలిచాడు, కానీ ఒక వ్యర్థంగా నా వైపు తిరగొద్దు అంటాడు. కాబట్టి ప్రభు నమ్మదగిన వాడు, మనకు అనేకమైన బహుమానాలు ఇస్తాడు. కాబట్టి చిన్న చిన్న శ్రమలు వస్తూ ఉంటే వచ్చినప్పుడు నిలబడు, ఆయన తీరుస్తాడు. ఆ విధంగా ఉంటూ ప్రభులో ముందు సాగిపోతుంది. దేవుడు చిన్న వాక్యాన్ని ఆశీర్వదించిన గాక. పరిశుద్ధుడైన తండ్రి, నిశ్చయం గల ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ కనికరం, నీ ప్రేమ, జాలి, దయావాచన ప్రభా, ఏ పోతే నాయన నాకు కిరీటం ధరింపజేయబడిన ప్రభా అంటున్నాడు ప్రభా తండ్రి. దావీదు నాయన తండ్రి అయ్యా అపరంజి కిరీటం అనుగ్రహించిన ప్రభా, మహిమను ప్రభావమును కిరీటం అనుగ్రహించిన ప్రభా, శ్రేష్టమైన తండ్రి నాయన దయా కిరీటం అనుగ్రహించిన ప్రభా తండ్రి దావీదుకి ప్రభా అయ్యా. అట్లాగనే ప్రభా తండ్రి ఏబోయితేనైనా ఎందుకన్నా ప్రభా శ్రమలు వచ్చినా సరే ఆ శ్రమలో నిలబడ్డాడు తండ్రి. అట్లాగే తండ్రి ఆ పేతురైతేనైనా వాడబారని కిరీటం ఇస్తాడని చెప్పిన ప్రభా, అపోస్తుడైన పౌలునైనా నీతి కిరీటం ఇస్తాడు నా ప్రభు తండ్రి. శ్రమలు సహించిన వాడికి నైనా జీవ కిరీటం ఇస్తా అని చెప్పిన ప్రభా. ఆ విధంగా మేము కిరీటం పొందుకుని మంచిగా తండ్రి నీలో ముందుకు సాగిపోయే భాగ్యాన్ని అనుగ్రహించిన సహాయం చేసి నీ ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు అవమానం నిర్లక్ష్య పెట్టినావు ప్రభా. సిలువ సహించి తండ్రి తండ్రి కుడిపాసన కూర్చున్నావు తండ్రి. మేము నీ దేహమై ఉన్నావు, మాకు శిరసై ఉన్నావు ప్రభు తండ్రి. మమ్మల్ని కూడా తండ్రి కుడిపాసన కూర్చోబెడతావని, కిరీటం ధరింపజేస్తావని విశ్వాసంతో ముందుకు సాగిపోయే భాగ్యాన్ని దయచేయండి. అనేకులను శ్రమలు బాధలు వచ్చినప్పుడు తండ్రి ప్రభుని విడిచిపెడుతున్నారు ప్రభా. అంటే అట్లా విడిచిపెట్టేవాళ్ళు కాకుండా తండ్రి పరిశుద్ధాత్మ వల్ల నాయన ఉపద్రవంలో మీరు వాక్యాన్ని అంగీకరించిన వారని చెప్పిన లెక్కలో రాయబడింది ప్రభా. ఆ విధంగా ఉండే భాగ్యాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరు కూడా తండ్రి మేలు చేసినవి కృప చూపి సహాయం ప్రభా. యూట్యూబ్ ద్వారా అందరైతే వింటున్నారు తండ్రి, వాళ్ళ హృదయాలు కదిలించి నామానికి నువ్వు మహిమ తెచ్చుకో ప్రభా. శ్రమ ఓర్పు ఓర్పు పరీక్ష పరీక్ష నిరీక్షణ కలగ ఎరిగి శ్రమల యందు సంతోషించే భాగ్యం దయచిన అట్టి ఓర్పు వాళ్ళకి దయచేయి ప్రభా, అట్టి మహిమను వాళ్ళకి దయచేయి, అట్టి నిరీక్షణ వాళ్ళకి దయచేయి, అట్టి జీవకిరీటం వాళ్ళకి దయచేసి నామానికి మహిమ తెచ్చుకోమని యేసే పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాను తండ్రి.